MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. తెలంగాణ ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీలక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై మూడున దేవస్థాన స్వర్ణ విమాన గోపురానికి మహాకుంభాభిషేకం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ఇప్పటికే cm revanth reddy, brs అధినేత, మాజీ సీఎం కేసీఆర్ను ఆలయ పూజారులు ఆహ్వానించారు. శుక్రవారం యాదగిరిగుట్ట దేవస్థానం ప్రధాన పూజారి, ఆలయ కార్యనిర్వహణ అధికారులతో కూడిన బృందం ఎర్రవెల్లి నివాసంలో కేసీఆర్ను కలిసి ఆహ్వాన పత్రిక అందజేశారు. మార్చి ఒకటి నుంచి పదకొండు వరకు జరిగే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు సైతం హాజరు కావాల్సిందిగా కేసీఆర్ను ఆలయ పూజారులు కోరారు.
శమాయుష్యమారోగ్యమాయత శోభామానం మయీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్.
వేదా సుద్రగా ఉదవర్ణ దుష్మర్చత అర్చత ప్రార్చత శ్రీర్వర్చిష్యమాయే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. రాజముఖే రాజద్వారే సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తిరస్తు. మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
శమాయుష్యమారోగ్యమాయత శోభామానం మయీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాస్మీనం కీర్తయే దేధా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమః భవతి.
సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం
ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే.
యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ తేన ఏవం వేద శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి
లక్ష్మీనారసింహ పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.